అందరికీ నమస్కారం. నా పేరు Harish రంగోజీ. శ్యామల గారు ఏదో మాట్లాడదామని చెప్పేసి మీడియా ముందుకు వచ్చారు, చూద్దాం ఒకసారి.
మీరు మొరగడం వల్ల ఆ సింహానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, గత కొన్ని నెలలుగా
ఎవరు మరిగారు గతంలో? ఎవరు మరిగారు అంటే ఇప్పుడు ఎవరి కోసం చెప్తున్నావు నువ్వు? మన ysrcp పార్టీ వాళ్ళ కోసమే చెప్తున్నావా? ఎవరు మరిగారు చెప్పు ఫస్ట్. మనం అధికారంలో ఉన్నప్పుడు ఎవరు మరిగారు శ్యామల గారు, మీరు చెప్పాలి ఇప్పుడు నాకు. ఎవరు? మన అంబటి రాంబాబు తప్పులు మరగలేదా? కొడాలి నాని మరగలేదా? ఇంకా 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 పోసాని మరగలేదా? ఇంకా మన కాక నిన్న కాక మన అరెస్ట్ అయిన ఆయన వ్యక్తి, ఆ పేరుకు తొందరగా గుర్తు రాదు నాకు, ఆయన మరగలేదా? మన హయాంలో మహిళల్ని ఏ విధంగా కించపరిచాము అంటే మన హయాంలో కించపరిచిన వాళ్ళ కోసమే మనం మాట్లాడుతున్నారా? ఆయన మాట్లాడడం వల్ల సింహం లాంటి చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి ఫరక్ పడదని మాట్లాడుతున్నారు, అంతేనా? చెప్పండి నెక్స్ట్.
టీడీపీ సోషల్ మీడియా తోడేళ్లు, జనసేన సోషల్ మీడియా గుంటనక్కలు సోషల్ మీడియా వేదికగా తెగ మొరుగుతున్నారు. కానీ హఠాత్తుగా నిన్న సడన్ గా తెలుగుదేశం పార్టీ ఏమో మహిళల రక్షణ పట్ల బాధ్యత, మహిళలంటే గౌరవం తమకు మాత్రమే ఉన్నాయి అని బీరాలు పలుకుతున్నారు.
శ్యామల గారు, నేను ఒకటి చెప్తున్నానండి మీకు. కూటమి ప్రభుత్వానికి మన ysrcp పార్టీకి చాలా తేడా ఉంది. తేడా ఏంటో చెప్పనా? గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు నిండు సభలో తల్లిని, చెల్లిని, అక్కని, భార్యని అందరిని అవమానించినప్పటికీ కూడా బాధతో బయటకు వచ్చేసి బాధపడింది చంద్రబాబు నాయుడు గారు. ముసు ముసు నవ్వులు నవ్వుకుంటూ ysrcp పార్టీ నాయకుల్ని సపోర్ట్ చేసింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి. రెండోది, కొడాలి నాని గారు ఇష్టానుసారంగా మాట్లాడి, ఇష్టానుసారంగా తిట్టి, ఇష్టానుసారంగా ప్రవర్తించినప్పటికీ కూడా మౌనంగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి. బాధతో కుంగిపోయింది చంద్రబాబు నాయుడు గారు అండ్ పార్టీ. పక్కన పెట్టండి. పోసాని కృష్ణమురళి గారు ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి, ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గారు భార్య కోసం మాట్లాడి, ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు వాళ్ళ ఫ్యామిలీల కోసం మాట్లాడి, ఇష్టానుసారంగా ప్రవర్తించినప్పుడు మౌనంగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. బాధతో కుంగిపోయింది జనసేన పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు. మూడో పాయింట్, అంబటి రాంబాబు ఇష్టానుసారంగా ప్రవర్తించి, ఇష్టానుసారంగా తిట్టి, ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు మౌనంగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి. బాధతో కుంగిపోయింది అండ్ ధైర్యంగా నిలబడి ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్పి ధైర్యంగా ఉన్నది ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. ఇంకా కొంచెం ముందుకెళ్తే బోరగడ్డ అనిల్ మాట్లాడినప్పుడు మనం ఎక్కడున్నామండి? బోరగడ్డ అనిల్ మాట్లాడిన మాటలకి ప్రతి ఒక్క ఆంధ్రుడు ఏ విధంగా రియాక్ట్ అయ్యాడు, ఏ విధంగా బాధపడ్డాడు, ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, అవన్నీ పక్కన పెడితే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎంత మనోవేదనకు గురై ఉంటారండి. ఇప్పుడు అవి మనకు తప్పులు కనిపించట్లేదు. ఈ వ్యక్తి ఏదో మాట్లాడాడు, అది మనకు తప్పు కనిపించింది, అంతేనా చెప్పండి. అది పక్కన పెడితే దువ్వాడ శ్రీనివాస్ డైరెక్ట్ చెప్పు చూపించి రారా చూసుకుందాం, రారా కొట్టుకుందాం డైరెక్ట్గా మాట్లాడినప్పుడు మనం ఎక్కడున్నామండి? మనోడు మౌనంగా ఉంటాడు. ఇవన్నీ మన పార్టీలో జరిగినటువంటి తప్పులు కాదు, అవన్నీ మనకు ఒప్పులు, వీళ్ళు చేసినవి తప్పులు, అంతేనా మీరు మాట్లాడేది? అంతేనా ప్రజలకు మీరు చెప్పబోయేది? నేను అది మొత్తం కూడా వినలేదు, ఎందుకంటే మీరు మొదటి రెండు మాటలు వినగానే నాకు అర్థమైపోయింది. అదే కదా మనం చెప్పాలనుకునేది ప్రజలకి, చెప్పేశా, ఓకేనా? అదే ఈ వీడియో మీద మీకున్న అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.